Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి మనకి ఈ సంవత్సరం అనగా 2025న డిసెంబర్ 30వ తారీఖున వైకుంఠ ఏకాదశి వచ్చిందండి. 31వ తారీఖున ద్వాదశి వచ్చింది. జనవరి 1 అయితే కనుక 1వ తారీఖు వచ్చింది. ఈ వైకుంఠ ద్వార దర్శనాలు అయితే కనుక మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రతి ఏటా కూడా 10 రోజులు అయితే కనుక మనకి దర్శనాన్ని అయితే కనుక కల్పిస్తున్నారండి. వైకుంఠ ద్వార దర్శనం 10 రోజులు అయితే కనుక మనకి ఉంటుందన్నమాట అండి. అది మనకి ఎప్పటి నుంచి అంటే కనుక వైకుంఠ ఏకాదశి నుంచి 10 రోజులు మాట అండి. అంటే డిసెంబర్ 30వ తారీఖు నుంచి జనవరి 8వ తారీఖు వరకు కూడా మీకు వైకుంఠ ద్వార దర్శనం మాట అండి కల్పిస్తారన్నమాట. సో మరి దీనికి దర్శనాలు ఎప్పుడు ఓపెన్ అవుతాయి, సేవలు ఎప్పుడు ఓపెన్ అవుతాయి, అలాగే రూమ్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. సో మరి వైకుంఠ ద్వార దర్శనం కోసం సంవత్సరం అంతా చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు కదండి. యాక్చువల్గా అయితే కనుక మనకి డిసెంబర్లోని దర్శనాలు కానీ సేవలు కానీ రూమ్స్ కానీ కావాలనుకుంటే మనకి సెప్టెంబర్ 18వ తారీఖు ఆరు 19వ తారీఖు ఈ 2 రోజుల్లో ఒక రోజు అయితే కన్ఫర్మ్గా ఉంటుందన్నమాట అండి. అప్పటి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే మనకి డిసెంబర్లో ఎవరైనా దర్శనాలు, సేవలు అలాగే రూమ్స్ కావాలనుకుంటే సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి సెప్టెంబర్ 25వ తారీఖు వరకు కూడా రోజుకొకటి చొప్పున ఓపెన్ అవుతూ ఉంటుందండి, టైమింగ్స్తో సహా. ప్రతి నెల కూడా మనకి 17, 18 తారీఖులో మన Meeseva madam ఛానల్లో అయితే కనుక అప్డేట్స్ వస్తాయండి తిరుపతికి సంబంధించి. అలాగే టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లో అయితే కనుక మీకు 15, 16 తారీఖుల్లోనే మీకు అఫీషియల్గా టీటీడీ వాళ్ళు వెబ్సైట్లోనే నోటిఫికేషన్ కూడా ఇస్తారన్నమాట అండి, ఈ డేట్స్కి సంబంధించి అన్నమాట. మరి లాస్ట్ ఇయర్ అయితే కనుక ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి, వైకుంఠ ఏకాదశికి సంబంధించి దర్శనాలు అయితే కనుక నార్మల్ దర్శనాలు అంటే ఇప్పుడు మనకి డిసెంబర్లో 300 రూపీస్ దర్శనాలు, అలాగే 10,000 రూపీస్ దర్శనాలు వీటన్నిటితో పాటు ఓపెన్ చేస్తారా అంటే కనుక ఓపెన్ చేయలేదు మాట అండి. నార్మల్గా ఏంటంటే వైకుంఠ ఏకాదశికి సపరేట్గా ఓపెన్ చేశారన్నమాట అండి. 2024 జనవరి 10వ తారీఖున క్రిందటి సంవత్సరం అయితే కనుక వైకుంఠ ఏకాదశి వచ్చింది. మనకి డిసెంబర్లోని 24వ తారీఖు నుంచి మనకి 300 రూపీస్ దర్శనాలు అలాంటివి ఇవ్వడం అయితే కనుక జరిగింది మాట అండి. 300 రూపీస్ దర్శనాలు, సేవలు, రూమ్స్ ఓపెన్ చేయడం జరిగింది మాట అండి. అయితే ఈ సంవత్సరం కూడా అదే పద్ధతిలో ఓపెన్ చేస్తారేమో అనేసి మనకైతే కనుక సమాచారం మాట అండి. ఎందుకంటే మనకి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి దర్శనాలు ఏవైతే ఉన్నాయో 300 రూపీస్ దర్శనాలు అవి రెగ్యులర్గా ఓపెన్ అయ్యే దర్శనాలతో కలిపి ఓపెన్ చేయరన్నమాట అండి. దానికి సపరేట్గా ఇస్తారన్నమాట అండి. లాస్ట్ ఇయర్ కాక బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే కనుక 1 మంత్ ముందు ఇచ్చారు. అదే లాస్ట్ ఇయర్ అయితే కనుక 15 రోజులు ముందు ఇచ్చారన్నమాట అండి. మరి ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఫాలో అయితే ఇప్పుడు మనకి డిసెంబర్ 30వ తారీఖున వైకుంఠ ద్వార దర్శనానికి వైకుంఠ ఏకాదశి కదండి. డిసెంబర్ 30వ తారీఖున వైకుంఠ ఏకాదశి అంటే అప్పటి నుంచి 10-15 రోజుల ముందంటే కనుక మనకి డిసెంబర్ 15వ తారీఖు నుంచి డిసెంబర్ మొదటి వారంలో కానీ లేదా డిసెంబర్ సెకండ్ వీక్లో కానీ మనకి ఈ దర్శనాలు ఓపెన్ అయ్యే అవకాశం ఉందన్నమాట అండి. మరి అన్ని రకాల సేవలు, అన్ని రకాల దర్శనాలు ఈ వైకుంఠ ద్వార దర్శనానికి ఓపెన్ చేస్తారంటే కనుక అలా ఓపెన్ చేయరండి. మనకి మామూలుగా అయితే కనుక 300 రూపీస్ దర్శనాలు ప్రతిరోజు 25,000 ఓపెన్ చేస్తారన్నమాట అండి. 20,000 నుంచి 25,000 లోపు మనకి ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నారన్నమాట అండి. ఈ సంవత్సరం అలాగే రోజుకి 25,000 చొప్పున ఓపెన్ చేస్తే మనకి ఆ 10 రోజులకి 2,50,000 దర్శనాలు అయితే కనుక ఓపెన్ చేస్తారన్నమాట అండి. మరి 10,000 రూపీస్ దర్శనాలు ఉంటాయి, అది శ్రీవాణి ట్రస్ట్, అదైతే కనుక మీకు 10,000 రూపాయల దర్శనం అన్నమాట అండి. నార్మల్గా మనం 10,000 రూపాయలు కడితే కనుక మనకి ఎలా ఉంటుంది, బ్రేక్ దర్శనం అయితే కనుక ఇస్తారు నార్మల్గా. కానీ ఈ వైకుంఠ ఏకాదశి నుంచి ఈ 10 రోజులు ఓపెన్ అయ్యే దర్శనాల్లో మీరు 10,000 కట్టినా సరే జయ విజయ దగ్గర నుంచి అయితే కనుక మీకు దర్శనం ఇస్తారన్నమాట అండి. సో ఇది కూడా ఓపెన్ చేస్తారు. ఇంకా డోనర్స్, ఈ డోనర్స్ కూడా మీకు ఆ 10 రోజులు ఓపెన్ చేస్తారన్నమాట. ఈ 3 దర్శనాలు మాత్రమే మీకు ఓపెన్ చేస్తారు. 300 రూపీస్, 10,000 రూపీస్ దర్శనాలు, అలాగే డోనర్స్కి సంబంధించి. ఈ 10,000 రూపీస్ దర్శనాలు అయితే కనుక మీరు లాగిన్ ఐడితో లాగిన్ చేయాల్సి ఉంటుందండి. ఎవరైనా సరే అలా వెళ్ళాలనుకుంటే లాగిన్ ఐడి క్రియేట్ చేసుకోండి ముందుగా ఇప్పటి నుంచే మాట. మీ మొబైల్లో చేయొచ్చండి ఈజీగా, ఏమి ఇబ్బంది లేదు మాట అండి. 10,000 రూపాయల దర్శనాలు అయితే కనుక మీరు లాగిన్ అయిన తర్వాత 9 మంది కలిపి ఒకేసారి మీరు బుక్ చేసుకోవచ్చు మాట అండి. ఒక్కొక్కరికి 10,000 చొప్పున ఉంటుందండి. దాంతోపాటు మీకు ఏంటంటే 500 రూపాయల దర్శనం కూడా ఉంటుంది, అంటే 10,500 ఉంటుంది మాట అండి. సపరేట్గా రూమ్ కూడా మీకు అలర్ట్ చేస్తారన్నమాట అండి. అంటే దానికి 100 రూపీస్ రూమ్ అయితే కనుక ఇస్తారన్నమాట అండి. 100, 1000 ఉంటుంది అండి. ఈ రెండాట్లో మీరు ఏదో ఒకటి తీసుకోవచ్చు అన్నమాట అండి. ఇలాగ రూమ్ అయితే కనుక మీకు ప్రొవైడ్ చేస్తారు. అది కూడా మనం బుకింగ్ చేసుకోవాలండి వాళ్ళు చెప్పిన డేట్స్లో. వీటికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తుందా అంటే కనుక ఖచ్చితంగా వస్తుందండి. TTD official వెబ్సైట్లో 2 రోజులు 3 రోజుల ముందు మనకి అఫీషియల్ వెబ్సైట్లోని మనకి ఇస్తారన్నమాట అండి. పలానా రోజు ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఈ 10 రోజులకు సంబంధించి దర్శనాలు డేట్స్ టైమ్స్ అన్నీ వస్తాయన్నమాట అండి. లేదు అనుకుంటే కనుక మన ఛానల్లో నేను కూడా నాకు ఈ అప్డేట్ గురించి ఏ విషయం తెలిసినా సరే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట అండి. సో మరి ఇప్పుడైతే కనుక 10,000 రూపాయల దర్శనాలు ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే కనుక ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి, అలాగే మరి ఆఫ్లైన్ దర్శనాలు లేవా అంటే కనుక ఆఫ్లైన్ దర్శనాలు 100% ఉన్నాయన్నమాట అండి. అదైతే కనుక మనకి 30వ తారీఖు నుంచి అంటే 28వ తారీఖు నుంచి అంటే డిసెంబర్ 30వ తారీఖు వైకుంఠ ఏకాదశి. సో ఒక రోజు ముందంటే డిసెంబర్ 28వ తారీఖు సాయంత్రం 4 గంటల నుంచి ఎప్పటి నుంచో మొదలు పెడతారండి. తిరుపతిలోని 9 ప్లేసెస్లో ఇస్తారన్నమాట. రెగ్యులర్గా ఇచ్చే 3 ప్లేసెస్ కాకుండా ఇంకొక 6 ప్లేసెస్ అయితే కలుపుతారన్నమాట. 9 ప్లేసెస్లోని రోజుకి మనకి 45,000 చొప్పున ఇస్తారన్నమాట అండి. ఆ 10 రోజులకి సంబంధించి 4,50,000 టికెట్లు అయితే ఇస్తారన్నమాట అండి. సో ఇలాగ మీరు ఆఫ్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అన్నమాట అండి. అయితే ఈ 10,000 రూపాయల టికెట్లు ఎక్కువ ఉంటాయంటే కనుక అది రోజుకి 2,000 చొప్పున మాత్రమే ఇస్తారన్నమాట అండి. రోజుకి 2,000 చొప్పున ఇస్తే మహా అయితే 10 రోజులకి 20,000 టికెట్స్ మాత్రమే ఇస్తారన్నమాట అండి. సో మరి ఇదండి వైకుంఠ ఏకాదశికి సంబంధించి లాస్ట్ ఇయర్ బట్టి ఇప్పుడు కూడా చేంజెస్ ఏమి లేకుండా ఉన్నాయి కనుక, అంటే లాస్ట్ ఇయర్ ఎలా జరుగుతుంది ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది కనుక లాస్ట్ ఇయర్ లాగే ఇప్పుడు కూడా ఫాలో అవ్వచ్చు అన్నమాట అండి. సో అందుకే దీని గురించి ఏదైనా కొత్త అప్డేట్ తెలిస్తే కనుక వీడియో రూపంలో మీ ముందుకు వచ్చేస్తారనమాట అండి. ఈ వీడియోని లైక్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. టీటీడీ అనగానే అందరికీ అవసరమే కదండి. సో దీన్ని మీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ మీ ఫ్రెండ్స్కి కానీ స్టేటస్లో కానీ పెట్టి ఫార్వర్డ్ చేయండి. మనం వెళ్ళక్కర్లేదండి, వెళ్ళే వాళ్ళకి ఒక దారి చూపిద్దాము, అది కూడా పుణ్యమే కదండి.